నిర్గమకాండము మూడవ అధ్యాయము మోషే మిథ్యానుయాజకుడైన ఇత్రు అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో దూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూచినప్పుడు అగ్నివలన ఆ పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచదననుకొనేను దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట ఎహోవా చూచాను దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచాను అందుకతడు చిత్తము ప్రభువా అనెను అందుకు ఆయన దగ్గరకు రావద్దు నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవరచెను మరియు యహోవా ఇట్లనెను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని పనులలో తమను వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు హిత్యులకు అమోరీలకు పెరిజీలకు హివ్వీయులకు యోబీస్యులకు నివాసస్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చియున్నాను ఇస్రాయేలీల మర నిజముగా నా ఎత్తుకు చేరినది ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని కాగా రమ్ము నిన్ను ఫరో ఎద్దకు పంపెదను ఇస్రాయేలీలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవాలనెను అందుకు మోషే నేను ఫరోహతకు వెళ్ళుటకును ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయింతును నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతము మీద దేవుని సేవించదరనెను మోషే చిత్తగించుము నేను ఇస్రాయేలీల యొద్దుకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దనున్న నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగాను అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనే ఉన్నానని మోషేతో చెప్పాను మరియు ఆయన ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇస్రాయేలీలతో చెప్పవలనెను మరియు దేవుడు మోషేతో ఇట్లనెను మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇస్రాయేలీలతో చెప్పవలను నిరంతరము నా నామము ఇదే తరతరములకు ఇది నా జ్ఞాపకార్థక నామము నీవు వెళ్ళి ఇస్రాయేలీల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితిని ఐగుప్తు బాధలో నుండి పాలుతేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు హిత్తీయులు అమోరీయులు పెరిచీలు హివ్వీలు యబుసీలు ఉన్న దేశమునకు మిమ్ము రప్పించితనని సెలవిచ్చితనని వారితో చెప్పుము వారి నీ మాట విందురు గనుక నీవును ఇస్రాయేలీల పెద్దలును ఐగుప్తురాజునద్దకు వెళ్ళి అతని చూచి హెబ్రేల దేవుడైన యహోవా మాకు ప్రత్యక్షమాయను గనుక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవాకు బలిని సమర్పించుదము సెలవిమ్మని అతనితో చెప్పవలను బలముతో మహాబలముతో మీదికి వచ్చి మేము పోనీయడని నేను ఎరుగుదును కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలచియున్న నా అద్భుతములన్నిటినీ చూపి దాని పాడు చేసేదను అటు తరువాత అతడు మిమ్ము పంపివేయను మరియు నేను ఈ ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టు చేతులతో వెళ్ళరు ప్రతి స్త్రీయు తన పొరుగుదాని తన ఇంట నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకుందురనెను